కన్యకా పరమేశ్వరి జన్మ నక్షత్రం కార్తీక సోమవారం మణి దీప వర్ణన పూజ. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగదిరిగుట్ట నూట ఇరవై ఆరు డివిజన్ పరిధిలోని జగద్గిరిగుట్ట శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో నల్లమల్లీస్ ఆదర్శ్ మహిళా చారిటబుల్ ట్రస్ట్ మరియు వావ్ కిట్టి సంయుక్త ఆధ్వర్యంలో కార్తీక సోమవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ నక్షత్రం సందర్భంగా పాయింట్ మూడు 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 మంది సువాసీనులతో మణిద్వీప వర్ణన పూజ శ్రీ చక్ర పూజ అంగరంగ వైభవంగా trust founder chair person Nallamalli Samrajyalakshmi Radha, Nallamalli Divyasri trust legal adviser నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసులు రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్ణిమ, శ్వేత, అనూష, స్రవంతి, విమల, సుజాత, మంజుల, రాధ, నలిని, లక్ష్మి కార్యక్రమం ఆర్గనైజర్స్ గాచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓం భువః ఓం మహః ఓం నమః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఓం శుభః ఓం జనః ఓం సత్యో ధియో నో ప్రచోదయాత్.
ఓం ఆపోజ్యోతిర్మృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
హరిః ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షత
సర్వే భక్త్యా దేవతాగ్రహణలాంఛనము.
శ్రీసంతానాథం కృత్వా చేతులు పెట్టుకున్నామా. హస్తో ప్రక్షాళ్య ఆచారం దత్వా తదర్హం గృహీత్వా సాక్షరం వస్త్రం గృహీత్వా.
ఫోటో తీయాలా?
మళ్ళీ ఒకసారి అక్షంతలు పెట్టుకున్నామా. మీరు మీరు సమకూర్చినటువంటి అన్నపైన అక్షంతలు వేసి అలాగే ఇక్కడ పూజను నిర్వహిస్తున్నటువంటి బ్రాహ్మణులు కూడా నమస్కరించుకోండి రెండు చేతులు జోడించి.
Five four double zero five four double zero five four double zero.
ఓం జయ లక్ష్మీ మాతా త్రినగి మాతా సురవర మునిగణ సేవిత పరమ పదం కృతవే మాతా పరమ పదం కృత.
మా గుండెలోన నీ నామం వాసవి మాత, దండము దండము నీకు వాసవి మాత, నీ నామం వాసవి మాత, దండము దండము నీకు వాసవి మాత. దుర్గా నయనాల వెలుగులో నారే, మా పటి వెలుగులో రేపటి ఉదయమై, మా పటి వెలుగులో రేపటి ఉదయమైను చూసా. జలనిధి జాబిలి అవదము తోడా, రజిత గణిత అమ్మ పదము నేను కదలగా, మహిషి మర్దిని శక్తి స్వరూపిణి, మహిషి మర్దిని శక్తి స్వరూపిణి, ఇలలో నాట్యమాడు నేను చూ.
జలనిధి జాబిలి అవని.
కుమారస్యత్తుతరం బంధమానం ప్రతినానామరుద్ధోపటంతో.
భూరేర్భాతారం తత్పరి
రెండు కళ్ళు పెట్టి జ్యోతిని చూసి మనసు పూర్తిగా ఒకసారి అమ్మవారిని ధ్యానం చేసుకోండి. మనం అందరూ కూడా ఓం అర్చత ప్రార్చత ప్రేమేదాసోర్చదార్చంతపత్రకాః వృద్ధో వాఘర్త ప్రతివర్ధయే
పర్ణదశ్వతరః జగతత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
తదేవ లగ్నం సుదినంతరేవ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
యుగం స్మరామి. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
హరః ఓం దేవీం వాచమజనయంత దేవాః.
భూతములు పరమాన్యాలు ప్రవాళసారం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహాలా వజ్రపురాసు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచప్రేశ్వరితో నివసిస్తారు మణిదీపములో మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీప.
మహేశ్వరి బ్రహ్మాండములకెళ్ళ నీవే అండా మంచు కొండలపై నిండు మహేశ్వరి బ్రహ్మాండములకెళ్ళ నీవలం. హరతి గుణ లలిత హరిహర బ్రహ్మేంద్ర చిన్నని మాట ఆలింపగరమ్మ ఈ పూట ఎడతెడచినడేవా నీవిట భక్తుల మహేంద్ర జవరనుత హరతి గుణ లలిత. దేవాదిదేవి మంగళం పురుగరగరామమ్మ ముమ్మూర్తులాసి విశాలాక్షినివే శ్రీవామ శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలగుదువే.
అణిగి మొగ అనంతం దేవి ముజ్జగంబులు గన్న మాయమ్మ దేవాది దేవి మంగమ్మ దేవి నీ కోసం అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. కాం అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, ఆ అర్ధ శరీరము కొని నీవు శాంకరివైనావా. తాంబూలం దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం, శబరిమలపై మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. ధీరని మంగిని మోదముతో మమ్ము కావరావా, రావా ఇక రావా దయలేదా మా మీద శ్రీకాత్యాయని శర్వాణి శ్రీకాంతం. ధీరా గంభీరా జయ వీర.
సుధలు మన దీపానికి మహానిధులు, అరవది నాలుగు కలాప తల్లులు, వరాల నొసగే పరాశక్తి పరివారముతో పంచబ్రహ్మలు మన దీపానికి మహానిధులు, అష్టసిద్ధులు నవనవనిధులు మన దీపానికి మహానిధులు, ఇంద్ర నీలమణి ఆభరణాలు, పచ్చపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మన ద్వీపానికి మహానిధులు, సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశిలమిలలాడే ముఖ్య పురాసులు, తలతలలాడే చంద్రకాంతం, విద్యుల్లతలు మరకతమణులు మన ద్వీపానికి మహానిధులు, కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సగే అగ్నివాయులు, భూమి గణపతి పరివారములు, సూర్యకాంతి శిల మహాగ్రహ, ఆరు ఋతువులు చతుర్వేదాలు మన ద్వీపానికి మహానిధులు, మంత్రిని మందిని శక్తి సేనలు, కాళిక రాలి సేనా.
ఒకసారి పైకి రావాలి లక్ష్మమ్మ.
ఓం భూచిత్రధూపేతం నానాభక్ష్యసమన్వితం దధి క్షీరముదోపేతం నైవేద్యాన్ ప్రతిగృహ్యతాం భూర్భువస్సువః. శ్రీః మహాలక్ష్మీ.
ఓం అందరూ కూడా కూర్చోండి అమ్మ నిదానంగా. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగరామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాం బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబ ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం హస్తముఖ ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. కొన్ని అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి ఆ యొక్క అమ్మవారి దగ్గర. హస్తముఖ ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, కర్పూరం సమర్పయామి. ఓం భూర్భువస్సువః భోగీవ్రతాంబూలాన్ సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాన్ సమర్పయామి. తస్యై నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వ అందరూ కూడా అక్షతలు తీసుకో. ఓం భువః శ్రీ మహాగా దేవతాభ్యో నమో నమః. సకలారాధనైః సుపూజితమస్తు. అర్చన చేస్తూ ఉండాలి మనస్సులో. మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీం మనపగామిని చంద్రాం ప్రభాసాం యతథా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్వేణస్య ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతి తవ వృక్షో ధనురామ లక్ష్మీర్నాశయామ్యహం అభూమివ ఆవహజాతవేదో లక్ష్మీం వనభగామినీం యస్యామిరణ్యం ప్రబోధం గావో దాస్యోష్వాన్విందేజం పురుషానహం యశ్వతి ప్రయతో భూత్వా జుహుజాతర్వకామార్థసిద్ధనే పుత్రపౌత్రధనం ధాన్యం అస్త్యశ్వాజా విఘోరదం దర్శంతు తే విభావరి దివో అప్రస్య విద్యుదః రోహంతు సర్వమేమూలే త్వత్పాదపద్మం మహిసన్నిధస్వా యా సా పద్మాసనస్థా విపులకటితటే పద్మవక్త్రాజితాక్షే గంభీరా వర్తనా నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదామీరాం కరైవ హంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం వనేహ కుంభాం జగదీశ్వర్యం తాం సర్వమంగళమాంగళ్యే శివే పరమార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే శరణాగత.
రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు, మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు, మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మహాశక్తులు, మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందర గిరులు, అనంగదేవి పరిచ. ఓ అమ్మలకమ్మవు మూలపుటమ్మవు అని తెలిసిన అమ్మను నేను చూసా. జలనిధి జాబిలి కుంకుమల నొసగే పార్వతి జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహార జ్యోతి సర్వకామతిని కమల సేవిత కరుణాకటాక్షినికి హారతులీయరే, జ్యోతుల హారతులీయరే, కర్పూర హారతులీయరే, మంగళ హారతులీయరే. జై వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. వాసవి కన్యకా పరమేశ్వరి.
రంగు పూలన్నీ కంటగుచ్చాను, వగరు చీరలు మనైన కమలాలు కోసుకొచ్చాను.
పండినట్టి మామిడి పండ్ల రసము తెచ్చాను, పండినట్టి మామిడి పండ్ల రసము తెచ్చాను, గుత్తులుగా సన్నజాజి పూలనే కోసుకొచ్చాను. వాడవాడలని భజనలు దండిగా చేశాము, చూడ చూడ వేడు ఎన్నో చేశాము. వాడవాడలని భజనలు దండిగా చేశాము, చూడ చూడ వేడుకలు ఎన్నో చేశాము. అలసి సొలసి భక్తులంతా వేచియున్నారు, చూసి చూడనట్టు నీవు ఉంటేలమ్మా.
ద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి కది శాశ్వత మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. ఖచ్చిత ఆభరణము కొలచి మనసర్పించి అర్చించినచో అపిన చాలు అంతా శుభమే. అష్ట సంపదేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూ.
ఇంటర్నేషనల్ ఒక నిమిషం మాట్లాడితే మా లేడీస్ మళ్ళీ డిస్పోజ్ అయిపోతారు.
మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు. పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి.
జై వాసవి అందరికీ. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
ఒకసారి కెమెరాలో మరి మీ అందరూ కూడా మీ యొక్క గృహాలలోనో దేవాలయాలలోనో మీ దగ్గర దేవాలయాల్లో ఒకరు ఇద్దరు ఐదుగురు చేసుకుంటారు. కానీ
జై వాసవి. గాజుల చప్పుడు, చప్పట్ల చప్పుడు మోగి మోగించాలి.
ఇక్కడ ఇక్కడ చూడండి మేడం, అందరు ఇక్కడ ప్లీజ్.
వావ్, రెండు సంవత్సరాల నుంచి కిట్టి పార్టీ చేసిన విషయం మీకు తెలుసు కదా. మిమ్మల్ని నేను విన్నవించుకునేది ఏంటంటే, మన కిట్టి పార్టీలోకి లోపలికి వచ్చేటప్పుడే చీర
సందర్భంగా సోమవారం అమ్మవారి నక్షత్రం పునర్వసు నక్షత్రం సందర్భంగా దివ్యంగా అమ్మవారికి కుంకుమ పూజ, మణిదీప వర్మ పూజ, దేవి ఖడ్గమాల పూజ, మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మన నల్లమల్లి సామ్రాజ్య లక్ష్మి వారి ట్రస్ట్, ఆ అమ్మాయి మా ఒంగోలు అమ్మాయి వచ్చి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ సెటిల్ అయింది. ఉన్నప్పుడు అందరి ఆదరాభిమానాలతో ముఖ్యంగా ప్రవీణ్ కుమార్ గుప్తా గారు, చంద్రశేఖర్ గారు అందరూ వారిని ఎంకరేజ్ చేసి ఇక్కడ ఈ ప్రాంతాల్లో కూడా మంచి కార్యక్రమాలు చేసేదానికి వారి ట్రస్ట్ ద్వారా మంచి మనసు వచ్చినదంటే ప్రత్యేకంగా సామ్రాజ్య లక్ష్మి గారిని మీ అందరి తరఫున వారిని అభినందిస్తూ ఉన్నాను నేను ఉన్నప్పుడు కూడా. వారికి వాసవి మాత, కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. నేను అందరికీ కూడా ఉంటాయి, ఎందుకంటే పవిత్రంగా మీరు కొన్ని గంటల పాటు ఈ పూజా కార్యక్రమాలు అనేది కూడా శ్రమ శ్రమ శ్రమతోనూ శ్రద్ధతోనూ చేస్తున్నప్పుడు ఆ మాత మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ కుటుంబాలు కూడా సంతోషంగా ఉంచేదాని కొరకు వారు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తారని తెలుపుకుంటూ, నాకు ఇది ఒక అవకాశం. ఇది సామ్రాజ్య లక్ష్మి గారు అయితే చాలా పర్యాయం చాలా కార్యక్రమాలకు వారు పిలుస్తూనే ఉన్నారు. అయినా ఇదొక అవకాశంగా కూడా నేను దూర ప్రాంతాల నుంచే వస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు రావటం కూడా కాశ్మీర్ నుంచి వస్తున్నాను. నేను వచ్చేసి చూసుకొని మళ్ళీ ఇప్పుడు ఒంగోలు బయలుదేరి వెళ్ళాలి, మాకు ప్రోగ్రాం ఉన్నందువల్ల. ఆ వాసవి మాత ఆశీస్సులు అనేది మీ అందరితో పాటు కూడా మా కుటుంబం అంటే మా కుటుంబానికి కూడా ఇవ్వాలని వారిని కూడా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నాం అనేది ఎంతో సంతోషంగా భావిస్తూ మీ అందరికి కూడా ఆ వాసవి మాత తల్లి తప్ప తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా కరుణించి కటాక్షించాలని నేను కూడా వారిని కూడా ఆ మాత తల్లిని కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. సెలవు తీసుకుంటున్నాను.
నమో నమః. యా దేవీ సర్వభూతేషు సంధ్యారూపే.
ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా కలిసి మా గురువు గారు చాలా సంవత్సరాలు అయింది. మా పిల్లలు అంటే రెండు మూడేళ్ళు అవుతున్నట్టుంది. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
ఏడామడల రత్నరాశులు, పంచామృతమయ ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడు.
ఓం శతం దేవ శరదో వర్ధమానైత్యవినిగమో భవతి శతమిత శతం దీర్ఘమాయుః మరుత ఏనా వర్ధయంతి శతమేనమేవ శతా.
తెలియాలి, రెండు నిమిషాలే మీటింగ్ ఏం కాదు ఇది. అంటే అందరూ అడిగారు, అన్ని గుళ్ళు ఉండగా నువ్వు వెళ్ళి జగద్గిరిగుట్టే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు, ఆ టెంపుల్లోనే ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నాను? యాక్చువల్లీ ఈ గుళ్ళో శ్రావణ మాసం ఒక పూజా కార్యక్రమం మా కిట్టీతో చేద్దాం అనుకున్నాం. మాది వావ్ కిట్టి అనమాట. ఇది మాది సీజన్ ఫైవ్, అంటే ఐదో సంవత్సరం మేము ఈ కిట్టి పెట్టి. సో మా కిట్టి మెంబర్స్ అందరూ కూడా మీలో కూడా కూర్చుని పోయారు అందరూ, ఎవరికి ఇక్కడ అందరూ ఒకటే అని చెప్పి. సో అందుకనే అందరూ మీతో పాటు సమానంగా కూర్చున్నారు. సో మా కిట్టి మెంబర్స్తో శ్రావణ మాసం పూజ చేసుకుంటానన్నా. సరే అన్నాడు తమ్ముడు. ఆయనకి చెప్పడానికి కుదరలేదు, నాకు కుదరలేదు, అయిపోయింది. తర్వాత దసరా నవరాత్రులు వచ్చినాయి. నవరాత్రుల్లో ఒక్కరోజు నాకు తమ్ముడు మా కిట్టి మెంబర్స్ అందరితో మేము నలభై ఐదు మంది కిట్టి మెంబర్స్ వచ్చి పూజలో కూర్చుంటామన్నా. ఆయన నాకు చెప్పలేదు నవరాత్రులు, అది అయిపోయింది. ఇక మూడోది, ఈసారి గట్టిగా కార్తీక మాసంలో చెయ్యాలని తీసుకున్న నిర్ణయానికి అమ్మవారు మామూలు పరీక్ష పెట్టలేదు నాకు. ఎలా అంటే పూజ అనుకున్న దగ్గర నుండి ఇక్కడ గుళ్ళో పెట్టడానికి వీల్లేదు, మమ్మల్ని అడగలేదు పర్మిషను, మమ్మల్ని అడగకుండా మీరు ఎలా పెట్టుకుంటారు, అది జరిగింది. సో కూకట్పల్లిలో ఉంటాడు తమ్ముడు, ఇక్కడ లీడరు, బీజేపీ లీడరు అంటే ప్రవీణ్ చాలా మందికి ఇక్కడ తెలుసుంటాడు. ఇక్కడ టెంపుల్లో ఈ టెంపుల్ ఫౌండర్ చైర్మన్. సో కానీ అమ్మ పరీక్షిస్తుందని అనుకున్నా. సామాన్లు కూడా మీకు ఇచ్చిన విలువైన వస్తువులు ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. ప్రతి వస్తువు అమ్మవారిని అయితే మీకు ఎక్కడ అమ్మవారు ఇచ్చిన ఫోటో ఉంది తీస్తారా, మీ దగ్గర ఇచ్చిన ఫోటో, ఆ ఫోటో నేను స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించాను జైపూర్ నుంచి. ఆ అమ్మవారి ఫోటో జైపూర్ నుంచి వచ్చింది. అండ్ పూజా సామాన్లు కూడా కొన్ని ఢిల్లీ నుంచి వచ్చినాయి. ఇక్కడ ఎక్కడ అందుబాటులో లేకపోతే ఎక్కడెక్కడి నుంచో నేను తెప్పించి ఏర్పాటు చేయాలి, పూజ సంకల్పం అనుకున్నాను కదా అన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకున్నాను. మూడు వందల ముప్పై మూడు మంది ఎందుకు అని అడిగారు, కూడితే తొమ్మిది అని వస్తుంది. అమ్మవారికి నవవర్ణాలతో పూజ, నవహారతులు అంటే నవరత్నాలతో హారతులు, తర్వాత నవ నవహారతులు మామూలుగా ఏకహారతి పంచహారతి అవి ఉంటాయి కదా, నవ నైవేద్యాలు, తర్వాత నవ నవ తొమ్మిది రకాల పళ్ళతో నైవేద్యాలు, అంటే తొమ్మిది అనే అంకె రావాలి అన్న ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. మూడు వందల ముప్పై మూడు తీసుకున్నారు మీ దగ్గర అని అన్నారు, ఇది కూడా కూడితే తొమ్మిది రావాలి. మీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఏంటంటే పూజలో కూర్చుంటే ఉచితంగా కూర్చోవద్దు, ఆ ఫలితం మీకు కూడా ఉండాలి. సామాన్లు ఇస్తే నాకే వస్తుంది పుణ్యం, నాకేం ప్రాబ్లం లేదు, నాకు పుణ్యం వచ్చేస్తుంది, స్వామి అమ్మ ఎలా అయినా ఇస్తుంది ఆ సంకల్పం చేసుకున్నాను కానీ కానీ మీ రూపాయి కూడా దాంట్లో ఉండాలి అన్న ఉద్దేశంతో కానీ మీకు ఇచ్చిన కిట్టే మాకు ఆరు నుంచి ఏడు వందల దాకా పడింది. అంటే అది చెప్పుకునే విషయం కాదు, కానీ తెలియాలి, పడ్డ కష్టం తెలియాలి. అందరూ ఐదైదే ఇచ్చారు. మీకు ఇచ్చిన ప్రతి ప్యాకెట్లో ముప్పై మూడు ముప్పై మూడు ఉంటాయి, ముప్పై మూడు గవ్వలు, ముప్పై మూడు గాజులు. ఆ ముప్పై మూడు ఏంటంటే మణిదీప వర్ణన అమ్మవారికి ముప్పై మూడు శ్లోకాలు ఉంటాయి. సో ముప్పై మూడు ఇప్పుడు అష్టోత్తరానికి నూట ఎనిమిది పువ్వులను ఎలా పెట్టుకుంటామో మణిదీప అమ్మవారికి ముప్పై మూడు ఉండాలి అని ప్రతి తొమ్మిది వర్ణాలు మీకు ఇచ్చిన వాటిల్లో ప్రతిదీ ముప్పై మూడు చెయ్యాలి. ఇలా చేస్తేనే కార్యక్రమం చేయాలన్న ఆలోచన చాలా మంది పెట్టారు. వాళ్ళు ఐదైదే ఇచ్చారు.
ఐదు గవ్వలు లేదా ఐదు గోమేధిక చక్రాలు అట్లా ఐదు ఐదు ఇచ్చారు. అలా కాదు, ముప్పై మూడు శ్లోకాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారికి ముప్పై మూడు ఇవ్వాలి అని డిసైడ్ అయ్యి ముప్పై మూడు ముప్పై మూడు అని పెట్టుకున్నాను అనమాట. ప్రతిదీ ఏది కూడినా తొమ్మిది రావాలి, నవ అనేది రావాలి అన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. సో ఇందులో ఏమన్నా తప్పొప్పులు లేకపోతే ఏదైనా మీకు చిన్న వస్తువు మిస్ అయినా, ఎందుకంటే నిన్న మాకు మూడు నాలుగు గంటలు మామూలుగా ఆల్రెడీ ఇవన్నీ ముప్పై మూడు ఇన్ కేసు ఏమన్నా మిస్ అయ్యి ఉంటే అన్యదా భావించొద్దు. కానీ మా దగ్గర ఏంటంటే కరెక్ట్గానే వేయడం జరిగింది. ఒకటి ఇద్దరికి మిస్ అయినంత మాత్రాన మిస్ అయినా అని అనుకోవద్దు. మీ పక్కన వాళ్ళ దగ్గర గంధం కానీ అలాంటి చిన్న చిన్న ఏమన్నా మిస్ అయి ఉంటే తీసుకుని చేసుకోండి. అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ మా నల్లమల్లి ఆదర్శ మహిళా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేరు పేరున అందరికీ స్వాగతం మరియు మా యొక్క ట్రస్ట్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అండ్ ఈ కార్యక్రమానికి ఇక్కడ నేను పెట్టుకునే కార్యక్రమాలు ఇదిగో మా తమ్ముడు అమ్మవారికి బాకీ ఉన్నాను. అమ్మవారు నువ్వు ఎందుకు చేయవు అని చెప్పని ఆమె నన్ను పరీక్ష పెట్టినాడు. రెండు సార్లు నువ్వు చేస్తానని చేయలేదు, మూడోసారి చేస్తావా చేయవని. ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకున్నారో వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు పర్సనల్గా, అది కూడా మీకు తెలియాలి కదా. సో అంటే అంత పవర్ఫుల్, అందుకే ఈ గుడి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన శ్రీచక్రం చదివేటప్పుడు ఆ మీరు కుంకుమ పూజ చేసుకోండి. అయిపోయినాక మణిదీప వర్ణన జరుగుతుంది. మణిదీప వర్ణన పూజ చేసేటప్పుడు మీ దగ్గర వర్ణాలు ఉన్నాయి, మేము అన్నీ ఉంటాయి. సో అందరూ సైలెంట్గా ఇప్పటిదాకా ఎట్లా చిన్నపిల్లల లెక్కన సైలెంట్గా కూర్చున్నారు, ఇట్లాగే కూర్చుని పూజ చేసుకుంటే బాగుంటది. మనం ఎందుకు వారం వాసవి అమ్మవారి నక్షత్రం ఆమె జన్మ నక్షత్రం రోజున చేసుకోవడం మనకి గొప్ప అదృష్టం, సోమవారం కలిసి రావడం. సో అందుకనే ఈ అవకాశాన్ని అందరికీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ అవకాశం మహిళలందరితో కూర్చుని చేయాలనే సంకల్పంతో పెట్టాను. సో మీ అందరూ మంచిగా చేసుకుని ఆ పుణ్యం మొత్తం తీసుకుని వెళ్ళి మీ కుటుంబ సభ్యులకి పంచుతారని కోరుకుంటున్నాను. దాంతోపాటు మా ట్రస్ట్ నల్లమల్లి ఆదర్శ మహిళా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం కాబట్టి కార్యక్రమాన్ని మా ట్రస్ట్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మమ్మల్ని ఆశీర్వదించండి చాలు.
అమ్మవారి జన్మ నక్షత్రం పునర్వసుని పురస్కరించుకొని మరి ఈరోజు జరుగుతున్నటువంటి గొప్పనైనటువంటి కార్యక్రమం మూడు వందల ముప్పై మూడు సుహాసినులు నారీ నారాయణి అంటే ఇప్పుడు ఈ దాదాపుగా ప్రవీణ గారు చెప్తున్నారు మూడు వందల యాభై పైన భక్తులు మహిళలు. నాకు మీరందరూ కూడా ఒక
ఆ, అసలు మీరు అడగక్కర్లా, నేనే స్లో చదువుతా. మీరు ఫాస్ట్ చదవమన్నా నేను చదవను.
హలో అమ్మా, దీపదానం ఎవరైనా ఇవ్వని వాళ్ళు ఉంటే ఇక్కడ ఆలయం ముందుకు వచ్చేసేయండి. దీపదానం.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం.